ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది చూద్దాం. మనకి ప్రతి నెల మామూలుగా మాస ఫలితాలు వస్తాయి. వచ్చినప్పుడు కూడా ఈ సంవత్సరం ఎలా ఉంటుందో ఒకసారి విహంగ వీక్షణ, personal life, social life, professional life ఎలా ఉంటుంది ఒకసారి చూసుకుందాం. ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలో చూసుకుందాం. ఈ సంవత్సరం మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది? Knight of wands. Social life ఎలా ఉంటుంది? ఎంపరర్. ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉంటుంది? Ace of wands. ఈ సంవత్సరం మీ పర్సనల్ లైఫ్లో ఊహించని సమస్యలు, ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పర్సనల్ లైఫ్ అన్నప్పుడు కేవలం మీకు సంబంధించే అని అర్థం చేసుకోండి. అనారోగ్య సమస్యల, ఆర్థికపరమైన చిక్కుల, లేకపోతే ఎవరితోనో మీ మనస్పర్ధలు రావడమా, మీ మానసిక స్థితిగతుల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కోవడమా, మీరు ఊహించింది వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుందా అంటే ఇవన్నీ ఉంటాయి. సొసైటీలో మనం ఒక్కడమే కాదు, సమాజం మీద ఆధారపడి మనం బతుకుతాం. ఈ సమాజానికి వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, సపోర్ట్ కానీ ఇబ్బంది కానీ ఏదైతే ఉంటుందో, ఈ సంవత్సరం మీకు ఇబ్బందుల యొక్క శాతం ఎక్కువగా ఉంటుంది. సాఫీగా సాగేటువంటి యాక్టివిటీస్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో సడన్గా ఒడిదుడుకులు గురవ్వడము, ఇబ్బందులు పడడము జరిగే అవకాశం ఉంటుంది. ఎవరి మీద అతిగా ఆధారపడతారో వాళ్ళు సడన్గా డిస్కనెక్ట్ అయిపోవడము, ఎవరైతే మీ వాళ్ళు అనుకుంటారో వాళ్ళు మీతో మాట్లాడడం మానేయడము, ఇలాంటివి ఆర్థికమైన విషయాల్లోనూ అనారోగ్యాల సూచనలు, మీరు చేద్దామన్నా కానీ శరీరానికి శక్తి లేకపోవడము, అధికారం లేకపోవడము, తగిన డబ్బు ఫైనాన్షియల్ రీసోర్సెస్ లేకపోవడం, వీటి మూలంగా డిసప్పాయింట్మెంట్ ఎదుర్కొంటూ ఉంటారు. ఇల్లు కొందాం అనుకున్నాము, స్థలం కొందాం అనుకున్నాము, మన దగ్గర ఉన్న డబ్బుకి అక్కడ రేటుకి మనం మ్యాచ్ అవ్వట్లేదు, మనం ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. అలాగా లేదా లోన్ ఎలిజిబిలిటీ లేదు మనకే, ఇలా కొన్ని కొన్ని ఇబ్బందులు, ఊహించని చిక్కులు, సడన్గా ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది, దానికి ఆన్సర్ ఏం చెప్పాలి మీకు తెలియని పరిస్థితి, మీకు సమాధానం చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏమైనా పరిహారం చేయాలి చేయించుకోండి. సోషల్ లైఫ్లో బాగానే ఉంటుంది, గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు. ఏప్రిల్ నెల దాకా కొంత చికాకులు ఉండే తర్వాత మీకు అనుకూల వాతావరణం, ఉగాది తర్వాత అనుకూల వాతావరణం వస్తుంది. మీకు కొంత అనారోగ్యాలు కానీ, ఫోర్స్ఫుల్గా మీ గౌరవం కాపాడుకునే ప్రయత్నం చేసే ప్రయత్నము, పాదాలకు సంబంధించి, మోకాళ్ళకు సంబంధించి, నడుముకు సంబంధించి కొంత అనారోగ్యాలు, దీని మూలంగా డిపెండెన్సీ, సమాజం మీద డిపెండెన్సీ, ఎవరో ఒకరు సపోర్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల మీకు ఆడేమో సపోర్ట్ దొరుకుతుందా దొరకదా అంటే రిక్వెస్ట్ చేసి మీరు సపోర్ట్ తీసుకోవాలి. సోషల్ లైఫ్లో మీరు అందరితో కలిసే ప్రయత్నం చేయాలి. అధికారం చూపించి మీరు గట్టిగా మాట్లాడి గొడవ పెట్టేలా కాకుండా అయ్యా బాబు అని మాట్లాడే రోజులు తప్ప ఒరే అంటే ఎవరు పలికే రోజులు కాదు ఈ రోజులు. అందువల్ల నలుగురితో జాగ్రత్తగా మాట్లాడి ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ నాలుగైదు నెలలు కొంత సమాజాన్ని సపోర్ట్ సరిగ్గా దొరక్క మీరు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీకు సపోర్ట్ కోసం కొంత కాంప్రమైజ్ అయ్యే ప్రయత్నం చేయండి. సరెండర్ అవ్వాలి, సమాజానికి కాంప్రమైజ్ అవ్వాలి. తర్వాత బాగానే ఉంటుంది. 4-5 నెలలు మాత్రం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ప్రొఫెషనల్ లైఫ్లో బాగుంటుంది. కొత్త యాక్టివిటీస్ మొదలవుతాయి. ఉద్యోగం లేని ఉద్యోగం రావడం కానీ, వ్యాపారంలో కొత్త యాక్టివిటీ చేయడం కానీ, ప్రొఫెషనల్ లైఫ్లో అన్ని రకాలు కూడా అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటుంది అంతా కూడా. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తా. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్ చిన్న పిల్లలకి ఎలా ఉంటుంది? పెళ్లి కాని పిల్లలకి వాళ్ళకి 9 ఆఫ్ పెంటికల్స్. మగవారికి బాగుంటుంది. ఈ ఇయర్ కార్డు కూడా 2026 వీల్ ఆఫ్ ఫార్చ్యూనే. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. జీవితంలో అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. సమస్యలు ఉంటాయి, సమస్యలు లేకుండా ఉండవు. ఎవరికైనా సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మీదైన శైలిలో మీరు ఎదుర్కొని మీదైన శైలిలో ప్రత్యేకమైన శైలిలో మీరు దాని సమస్యను సాల్వ్ చేసిన ప్రయత్నం చేస్తారు. కాలం అనుకూలంగా క్రమక్రమంగా మారుతుంది. కొన్ని విషయాలు వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాలు మీకు అనుకూలత ఉంటుంది. ప్రతిదీ మీరు ఈ సమయంలో వచ్చే సమస్యల పరిష్కారం కోసం ఇలాంటి ప్రాబ్లం ఇంత ముందు మనం ఏం చేసాము జ్ఞాపకం తెచ్చుకోవాలి. అవసరమైతే రిఫర్ చేయాలి బుక్స్ ఏమైనా. ఇలాంటి ప్రాబ్లం వస్తే ఏం చేస్తారు, ఎలా చేస్తారు, దీని సొల్యూషన్ ఏంటి. ఒకటి మనం తట్టకపోతే సలహా తీసుకోవాలి, సంప్రదింపులు చేయాలి. ఈ రకంగా చేయడం మూలంగా నలుగురితో కలవడం మూలంగా మగవారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అసలు భయపడక్కర్లేదు, కాలం పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంత మొహమాటం వదిలిపెట్టాలి, కావాల్సింది అడగాలి. మీకు తెలుస్తూ ఉంటుంది, ఇది చేయడం వలన ఇబ్బంది, ఇది చేయడం వలన ఇబ్బంది లేదు. మనం మౌనంగా ఉంటే ఈ రకమైన లాస్ వస్తుంది, అడిగితే ఈ రకమైన బెనిఫిట్ వస్తుంది, అడిగితే ఈ రకమైన లాస్ వచ్చే అవకాశం, మౌనంగా ఉంటే రకమైన బెనిఫిట్ వచ్చే అవకాశం. ఇప్పుడు ఉద్యోగంలో శాలరీ హైక్ ఉంది, శాలరీ హైక్ అడిగారు, శాలరీ హైక్ ఇస్తే మీరు ఢిల్లీకి వెళ్ళిపోండి అంటే వెళ్ళలేరు. మౌనంగా ఉంటే ఇక్కడే ఉండొచ్చు, శాలరీ హైక్ రాదు, ప్రమోషన్ రాదు. ఇలాగేంటంటే ప్రతి పనిలో మంచి చెడు రెండు ఉంటాయి. వీటి విశ్లేషణ మీకు పూర్తిగా ఉంటుంది. పక్క వాళ్ళు ప్రెషర్లు గురయ్యి మీరు అడగద్దు. మీకుగా కరెక్ట్ అనిపిస్తే మీరు మాట్లాడండి, లేకపోతే మాట్లాడద్దు, మౌనాన్ని ఆశ్రయించండి. ఈ పని చేస్తే మనకి ఈ టైంలో మంచిది అనిపించిందా చేయండి, లేదు చేయకండి. మీరే నిర్ణయాలు తీసుకోండి సాధ్యమైనంత వరకు కూడా. పెళ్లి కాని పిల్లలకి మంచి సంబంధాలు వస్తే పెళ్ళిళ్ళు అవుతాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. ఆడపిల్లలకి వెతుక్కుంటే సంబంధాలు వస్తాయి, మగ పిల్లలకు కూడా మంచి సంబంధాలు వస్తాయి. ఆడపిల్లలకు ఒకేసారి 2-3 పెళ్లి సంబంధాలు వచ్చి ఏది మనం చేసుకోవాలి డెసిషన్ తీసుకునే పరిస్థితి వస్తుంది. మగవాళ్ళు కూడా మంచి మ్యాచెస్ వస్తాయి. పెళ్ళిళ్ళకి సంబంధించి పెళ్లి కాని పిల్లలకి అందరూ కూడా పూర్తి అనుకూల వాతావరణం కనబడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్ ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? King of pentacles. ఈ చెప్పిన ఫలితాలని కూడా వీటిలో మంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో ప్రొఫెషనల్ లైఫ్లో డెవలప్మెంట్స్, పెళ్లి కాని ఇవన్నీ కూడా ఉత్తర వాళ్ళకి కనబడుతున్నాయి. అన్ని రకాలకు కూడా మీకు మంచి లైఫ్లో సెక్యూరిటీ, సెటిల్మెంట్ అన్నీ వస్తాయి. లైఫ్ స్థిరపడుతుంది, చాలా బాగుంటుంది. మఖ నక్షత్రం వాళ్ళకి ఎవరి సలహా తీసుకోవాలి, ఎవరి సలహా పాటించాలి అర్థం కాని అయోమయ స్థితికి గురవుతూ ఉంటారు. సుమారుగా మీకు మే నెల దాకా కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఆరోగ్యమా, ఆర్థికమైన విషయాల, సలహాలు చెప్పేవాళ్ళ, ఇవన్నీ కూడా కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అందువల్ల ఎవరిదో ఎంతవరకు సహాయం తీసుకోవాలి, సలహా తీసుకోవాలి అంతవరకే అలాగే చేయండి తప్ప ప్రతిదీ ప్రెషర్ పెట్టేసుకోవద్దు. మీరు ప్రెషర్ పెట్టుకోవడం మూలంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీకు తోచింది మీరు చేయండి, సలహా అడగండి. మీకు ఆడవాళ్ళు చెప్పాను కదా, అనవసరంగా మీరు వేరే వాళ్ళు ప్రెషర్కి గురవ్వద్దు, మీరే నిర్ణయాలు తీసుకోండి అని చెప్పాను కదా. ఈ మఖా నక్షత్రం వాళ్ళకి కనబడుతుంది. ఆడవాళ్ళు మీకు మీరే నిర్ణయాలు తీసుకోవాలి, తొందరపడద్దు. అలాగే పుబ్బా నక్షత్రం వాళ్ళకి కొంత మీ సహనానికి పరీక్షాకాలం, మీకున్న ఎక్స్పీరియన్స్ పరీక్షాకాలం, మంచి పనులు చేస్తారు, ధైర్యంగా సరైన నిర్ణయాలు తీసుకుంటారు. సమాజాన్ని ధిక్కరించి మీకేం కావాలో అవన్నీ మీరు చేసే ప్రయత్నం చేస్తారు. నెమ్మదిగా అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, పూర్తి అనుకూలత ఏర్పడుతుంది. ధైర్యంగా సమస్యలు ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. మీకు మార్చి ఏప్రిల్ తర్వాత మీకు అనుకూల కాలం అంతా కూడా మీకు వస్తుంది. పరిహారం అనేది చేసుకోవాలా. మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎంప్రెస్ బాలా త్రిపుర వారు ఆరాధన చేసుకోండి, లేదా మాతంగి జపం చేసుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్డ్స్ వటుక భైరవుని ఆరాధన చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? డెత్ కార్డు తీసుకోవాలి. హీరోఫెంట్. మీరు ఏదైనా మొక్కు మొక్కుని మర్చిపోయారా చూసుకోండి. లేదు మీకు ఎవరైనా గురువు గారు ఉండి ఆ గురువు గారు మీరు డిస్కనెక్ట్ అయ్యి ఉంటే కనుక మళ్ళీ రీకనెక్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. గురు చరిత్ర పారాయణ చేసుకోండి, బాగుంటుంది. మీ అందరికీ సంవత్సరం కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ శుభం భూయాత్.